హాయ్ దోస్తులు, welcome back to our channel. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఎల్లిపాయ కారం పాలకూర వండి పెట్టుర్రి, రోజు గిదే కావాలంటారు. గట్లుంటది మరి గిదీని రుచి. ముందుగా గిది చేసుకోనికి ఫ్రెష్గా ఉండే మూడు పాలకూర కట్టల్ని తీసుకోర్రి. పాలకూర జర లేతగా ఉండేటట్టు చూసుకోర్రి. గీ పాలకూరలో గడ్డిపోసలు కూడా వస్తాయి. ఒక్కొక్క కట్టని విడదీసి మంచిగా చూసుకోర్రి. పాలకూరలో మొదలు ముదిరిపోయి ఉంటాయి. ముదిరిపోయిన కాడికి కట్ చేసి పక్కన పడేసుకోర్రి. గీ కూరను ఎంతవరకు వీలైతే అంతవరకు సన్నగా కట్ చేసుకోర్రి. కూర గిట్ల సన్నగా ఉంటే మంచిగా ఉంటుంది. ఉడుకుడు కూడా జల్దీ ఉడికిపోతుంది. కోసుకున్న కూరను నీళ్ళల్లో వేసి నాలుగైదు సార్లు బాగా కడుగుర్రి. గీ పాలకూరలో సన్నుష్క బాగుంటుంది. నోట్లో ముద్ద పెట్టుకోగానే పర్ర పర్ర అనిపించింది అనుకో, కూర గిన్నె తీసుకుపోయి బయట పడేయాలనిపిస్తుంది. అందుకే మూడు నాలుగు సార్లు మంచిగా కడుగుర్రి. కడుక్కున్న కూరను పక్కన పెట్టి రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు ముక్కలు ముక్కలు కట్ చేసుకోర్రి. గట్లనే ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డని తీసుకొని పాయలు పాయలు తీసుకోర్రి. ఈ ఉల్లిగడ్డల్ని ఎల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకోర్రి. ఎల్లిపాయల్ని పొట్టు తీయకుండా గట్లనే వేసుకోర్రి. 2 చెంచాల కారం, చెంచాన్నర ఉప్పేసి మెత్తగా కాకుండా జర బరుసులు బరుసులు ఉండేటట్టు మిక్సీ పట్టుర్రి. ఎల్లిపాయల్ని పొట్టుతో వేసుకుంటే మెత్తగా కాకుండా ఉంటాయి. ఈ కూరలో జర నూనె ఎక్కువనే పడుతుంది, అందుకే ఒక పావెడు ఎక్కువనే వేసుకోర్రి. తాలింపుకు గీ పోపు గింజలు వేసుకోర్రి. చెంచాడు శనగపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, గట్లనే ఒక రెండు ఎల్లిపాయల్ని సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకోర్రి. ఒక రెండు ఎండు మిరపకాయల్ని సగానికి తుంచేసుకోర్రి. ఒక నాలుగైదు కలిమాకాకులు కూడా వేసుకోర్రి, వాసన మంచిగా వస్తుంది. గీ అన్ని జరసేపు ఫ్రై కాగానే మిక్సీ పట్టి పెట్టుకున్న కారాన్ని అంతా గిల్లేసుకోర్రి. గీ కారాన్ని ఒక 5 నిమిషాలు గిట్లనే బాగా ఫ్రై చేయర్రి. గీ కారం కింద మాడతా ఉంటది. మాడినా ఏం కాదు, కొంతమంది మాడితే ఇష్టపడరు, కానీ ఎల్లిపాయ కారం మాడితేనే మంచిగా ఉంటుంది. గట్లాని కర్రెగా మాడబెట్టకుర్రి, కూర అంతా బొగ్గ అవుతుంది. 5 నిమిషాలు ఫ్రై కాగానే కారం నుంచి నూనె గిట్ల బయటకు వస్తా ఉంటది. గప్పుడు కడిగి పెట్టుకున్న పాలకూరను అంతా గిల్లేసుకోర్రి. గీ కూర మీద 3 నిమిషాలు మూత పెట్టి తీయంగానే నీళ్ళని గిట్ల బయటకు వస్తా ఉంటాయి. గప్పుడు చెంచాడు పసుపు వేసుకోర్రి. పసుపు వేసుకున్న 5 నిమిషాలకు నీళ్ళన్నీ ఆవిరై కూర దగ్గర పడి కూరల నుంచి నూనె గిట్ల బయటకు వెళ్తా ఉంటది. గప్పుడు చెంచాడు ధనియా పొడి, చెంచాడు జీలకర్ర పొడి వేసి బాగా గలబెట్టుర్రి. గీ పొడి వేయంగానే వాసన గుప్పునొత్తా ఉంటది. పొట్లాల పొడి కాకుండా ఇంట్లో వేయించి దంచేసుకున్న పొడి అయితే బెటరు, కూర మంచి టేస్ట్ వస్తుంది. గీ పొడి వేసినాక ఒక 5 నిమిషాలు గిట్లనే ఉడకబెట్టుకోర్రి. కూరల నుంచి నూనె గిట్ల పైకి తేలుతుంటది. గప్పుడు కింద స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోర్రి. గిదిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు గిదిని ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. గిది 2 రోజులైనా ఖరాబ్ కాకుండా గట్లనే ఉంటుంది. రీసెంట్గా మనది డిలైట్స్ ఆఫ్ శోభన్ అని ఇంకో ఛానల్ కూడా స్టార్ట్ అయింది. గదాంట్లో అన్ని పెద్ద పెద్ద దావతుల వంటలు ఉంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. గీ కూరలో ఎల్లిపాయే హైలైట్. అన్నం తింటున్నప్పుడు ఎల్లిపాయ ముక్క పంటి కింద పడ్డదంటే మస్తు అనిపిస్తుంది. దాని టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, గట్లనే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. కూర ఉడుకుతా అంటే ఎల్లిపాయ ఒకటి పొట్టుతోనే అట్లే వేసిన. ఇది గట్లనే అన్నంలో పెట్టుకొని తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ ఉన్నది. ఇట్లాంటి మంచి మంచి రెసిపీల కోసం మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా. Until then, see you, bye bye.